శ్రీ సాయి సచ్చరిత్రం పదవాధ్యాయం సాయిబాబా జీవిత విధానము వారి పడక బల్ల సిరిడీలో వారి నివాసము వారి బోధలు వారి అణుకువ అతి సులభ మార్గం సాయిబాబా జీవిత విధానం ఎల్లప్పుడూ శ్రీ సాయిబాబాను భక్తి ప్రేమలతో జ్ఞప్తి అందించుకుని ఏలన బాబా ఎల్లప్పుడూ తమ ఆత్మ ఆత్మస్వరూపమునుందే లీనమై సర్వులకు హితము చేయుటయందు ఎందు నిమగ్నమై ఉండువారు వారి స్మరణయే జీవన్మరణ రూపమైన సంసారమను చిక్కుముడిని విప్పు తరుణోపాయం ఇది అన్నిటికంటే అత్యంత శ్రేష్టము సులభతరము అయిన సాధనము దీనిలో ఏ వ్యయప్రయాసలు లేవు కొద్ది శ్రమతో గొప్ప ఫలితమును పొందవచ్చును అందువలన ఇక ఆలస్యము చేయక మన దేహేంద్రియములలో పటుత్వమున్నంత వరకు ప్రతి నిమిషమును ఈ సాధనమును అనుష్ఠించుటకు వెచ్చించవలను ఇతర దేవతలంతా ఉత్తభ్రమ గురు ఒక్కడే దేవుడు సద్గురు చరణములను నమ్మి వారు మన అదృష్టమును బాగు చేయగలరు వారిని శ్రద్ధగా సేవించినచో సంసారబంధము నుండి తప్పించుకొనగలము న్యాయమీమాంసాది షడ్దర్శనములను చదువు పనిలేదు మన జీవితమనే ఓడకు సద్గురుని సరంగుగా చేసుకున్నచో కష్టములు చింతలతో కూడిన సంసారమనే సాగరమును మనం సులభముగా దాటగలము సముద్రములు నదులు దాటునప్పుడు మనము వాడనడిపేవాణి నమ్మకముచ్చినట్లు సంసారమనే సాగరమును దాటుటకు సద్గురు అనే సరంగుపై పూర్తి నమ్మకముంచవలను భక్తుల యొక్క అంతరంగమును గల భక్తి ప్రేమలను బట్టి సద్గురువు వారికి జ్ఞానమును శాశ్వత ఆనందమును ప్రసాదించును గత అధ్యాయములో బాబా యొక్క భిక్షాటనమును కొందరు భక్తుల అనుభవములు మొదలుగునవి చెప్పితే ఈ అధ్యాయములో బాబా ఎక్కడ నివసించెను ఎలాగును జీవించెను ఎట్లు సేనించారు భక్తులకు ఎట్లు బోధించుచుండెను మొదలుగునవి చెప్పుదుము బాబా వారి సేనలే మొట్టమొదటి బాబా ఎచ్చడ పండుకొనిచుండెనో ఎట్లు పండుకొనిచుండెనో చూచదము ఒకసారి నానాసాహెబ్ డెంగ్లే సుమారు నాలుగు మూరల పడవు ఒక జానుడు మాత్రమే వెడలిపోగల ఒక కర్రబలను బాబా పడకకని తెచ్చను ఆ బళ్లను నేలపై వేసుకుని పండుకున్నట్టుకు మారుగా బాబా దానిని మసీదు యొక్క దూలములకు ఊయలవలే వేలాడునట్లు చిరిగిన పాతగుడ్డ పీలికలతో కట్టి దానిపై పండుగను మొదలెడెను గుడ్డ పీలికలు పలుచనివి ఏమాత్రమూ బలమైనవి కావు అవి ఆ కొయ్యబల్ల యొక్క బరువును మోయిటే గగనము ఇంకా బాబా యొక్క బరువును కూడా కలిపి అవి ఎట్లు భరించుచుండెను అనున్నది ఆశ్చర్య వినోదములకు హేతువయ్యను ఆ పాతగుడ్డ పీలికలు అంత బరువును మోయగలుగుట నిజముగా బాబా లేలయ్యే బాబా ఈ బల్ల యొక్క నాలుగు మూలలయందు నాలుగు దీపపు పరిమిదలుంచి రాత్రి అంతయు దీపములు వెలిగించుచుండేది ఇది ఏమి చిత్రం బల్లపై ఆజానుబాహు పండుకొనుటకే స్థలము చాలనప్పుడు దీపములు పెట్టుటకు జాగా ఎక్కడిది బాబా బల్లపైన పండుకొని ఆ దృశ్యమును దేవతల సైతము చూచి తీరవలసినదే ఆ బల్లపైకి బాబా ఎట్లు ఎక్కుచుండెను ఎట్లు దిగుచుండెను అనునవి అందరకు ఆశ్చర్యము కలిగించుచుండాను అనేక మంది ఉత్సుకతో బాబా బల్లపైకి ఎక్కుట దిగుట గమనించుటకై కనిపెట్టుకుని ఉండేటివారు కాని బాబా ఎవరికీ ఆ వైనము అంత తెలియనివ్వలేదు ఆ వింత చూచుటకు జనులు గుంపులు గుంపులుగా గుముగూడుచుండుటచే బాబా విసుగు చెంది ఒకనాడు ఆ బలను విరిచి పారవేచింది అష్టసిద్ధులు బాబా అధీనములు బాబా వాణిని అపేక్షించలేదు వాని కొరకు ఏ అభ్యాసములు చేయలేదు వారు పరిపూర్ణులు గనుక సహజముగానే అవి వారికి సిద్ధించను బ్రహ్మము యొక్క సగుణా అవతారం సాయి మూడున్నర మూరల మానవ దేహముతో కనిపించినను వారు సర్వహృదయా అంతరంగమున వారు పరమ నిరీహులు నిస్పృహులు అయినప్పటికీ బాహ్యమునకు లోకహితము కోరువానిగా కనిపించువారు అంతరంగమున వారు మమకార రహితులైనప్పటికీ బాహ్య దృష్టికి మాత్రము తమ భక్తుల యోగక్షేమముల కొరకు ఎంతయో తాపత్రయపడుతున్న వారి వలె కనిపించడివారు వారి అంతరంగము శాంతికి ఉనికి పట్టైనను బయటకు చంచల మనస్కుని వలె కనిపించుచుండెను లోపల పరబ్రహ్మ స్థితి ఎందున్నప్పటికి బయటకు దెయ్యము వలె లోపల అద్వైతి అయినను బయటకు ప్రపంచమునందు తగులుకొని వలె కాన్పించుచుండెను ఒక్కొక్కప్పుడు అందరినీ ప్రేమతో చూచడేవారు ఇంకొకప్పుడు వారిపై రాళ్లు విసురుచుండెరి ఒక్కొక్కప్పుడు వారిని తిట్టుచుండిరి ఇంకొకప్పుడు వారిని ప్రేమతో అక్కును చేర్చుకుని ఎంతో నెమ్మదితోనూ శాంతముతోనూ ఓరిమితోనూ సంయమముతోనూ వ్యవహరించుడివారు బాబా ఎల్లప్పుడూ ఆత్మానుసంధానమందే మునిగిండేవారు భక్తులపై కారుణ్యమును చూపుచుండడివారు వారెల్లప్పుడు ఒకే ఆసనముందు స్థిరముగా నుండి వారు వారెక్కడకు ప్రయాణములు చేసేవారు కారు చిన్న చేతికర్ర సటగాయే వారు సదా దండము చింతారహితులై ఎప్పుడూ శాంతముగా నుండేవారు సిరి సంపదలను గాని కీర్తి ప్రతిష్టలను గాని లక్ష్యపెట్టక భిక్షాటనముచే నిరాడంబరులై జీవించడు వారు అట్టి పావన జీవనులు వారు ఎల్లప్పుడూ మాలిక్ భగవంతుడే యజమాని అని అనడువారు భక్తులయందు అవిచ్ఛన్నమైన పరిపూర్ణ ప్రేమానురాగాలను కలిగి ఉండేవారు ఆత్మజ్ఞానమునకు ఆయన గని దివ్యానందమునకు వారు ఉనికి పట్టు సాయిబాబా యొక్క దివ్య స్వరూపము అట్టిది ఆద్యంతములు లేనట్టిది అక్షయమైనట్టిది భేదరహితమైన విశ్వమంతయు నావరించినట్టిదే అయిన ఆ పరబ్రహ్మ తత్వమే సాయిబాబాగా అవతరించినది ఎంతో పుణ్యము చేసుకున్న దృష్టవంతులు మాత్రమే ఆ నిధిని పొందగలిగేది సాయిబాబా యొక్క నిజతత్వమును గ్రహించలేక మానవునిగా ఎంచిన వారు నిజముగా దురదృష్టవంతులు సిరిడిలో బాబా నివాసము వారి జన్మ తేదీ బాబా యొక్క తల్లిదండ్రుల గురించి కానీ వారి సరియైన జన్మ తేదీ గాని ఎవరికీ తెలియదు వారు సిరిడిలో ఉండిన కాలాన్ని బట్టి దానిని సుమారుగా నిశ్చయింపవచ్చును బాబా పదహారు ఏండ్ల ప్రాయమున సిరిడి వచ్చి మూడు సంవత్సరములు అచ్చట ఉండేది హఠాత్తుగా అచ్చట నుండి అదృశ్యలై కొంతకాలము పిమ్మట నైజాము రాజ్యములోని ఔరంగాబాదుకు సమీపమును కనిపించేది ఇరవై సంవత్సరముల ప్రాయమున చాంద్ పాటిల్ పెండ్లు గుంపుతో సిరిడీ చేరి అప్పటి నుండి అరవై సంవత్సరములు సిరిడి వదలక యుండి పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహాసమాధి చెందిరి దీనిని బట్టి బాబా సుమారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సర ప్రాంతములందు జన్మించి యుందురని భావింపవచ్చును బాబా లక్ష్యము వారి బోధలు పదిహేడవ శతాబ్దములో రామదాసన యోగి పుంగవుడు పదహారు వందల ఎనిమిదవ సంవత్సరము నుండి ఎనభై ఒకటవ వరకు వర్ధిల్లెను గోబ్రాహ్మణులను మహమ్మదీయుల నుండి రక్షించు లక్ష్యమును వారు చక్కగా నిర్వర్తించేది వారు గతించిన రెండు వందల ఏండ్ల పిమ్మట హిందువులకు మహమ్మదీయులకు తిరిగి వైరము ప్రబలును వారి మధ్య సమైక్య భావమును నెలకొల్పుటకే సాయిబాబా అవతరించను ఎల్లప్పుడూ వారు చెప్పే హితవు హిందువుల దైవమగు శ్రీరాముడు మహమ్మదీల దైవమగు రహీమును ఒక్కరే రూరి మధ్య ఏమీ భేదము లేదు అట్లైనప్పుడు వారి భక్తులు వారిలో వారు కలహమాడుట ఎందులకు ఓ అజ్ఞానులారా చేతులు చేతులు కలిపి రెండు జాతులను జాతులును కలిసిమెలిసియుంటుడు బుద్ధితో ప్రవర్తింపుడు జాతి ఐకమత్యమును సమకూర్చుడు వివాదము వల్ల కాని ఘర్షణ వల్ల కాని ప్రయోజనము లేదు అందుచే వివాదమును విడువుడు ఇతరులతో పోటీ పడకుడు మీ యొక్క వృద్ధిని మేరును చూచుకొనుడు భగవంతుడు మిమ్ము రక్షించును యోగము త్యాగము తపస్సు జ్ఞానము మోక్షమునకు మార్గములు వీనిలో ఏదైనా అవలంబించి మోక్షమును సంపాదించనిచో మీ జీవితము వ్యర్థము ఎవరైనా మీకు కీడు చేసినచో ప్రత్యపకారము చేయకడు ఇతరుల కొరకు మీరేమైనా చేయగలిగినచో ఎల్లప్పుడూ మీరు మాత్రమే చేయుడు సంగ్రహముగా ఇదే బాబా యొక్క ప్రబోధము ఇది ఇహపర సాధనము సాయిబాబా సద్గురు గురువులమని చెప్పుకుని తిరుగువారు అనేకులు గలరు వారు ఇంటింటికీ తిరుగుచు వీణా చిరతలు చేతపట్టుకుని ఆధ్యాత్మిక ఆడంబరము చాటెదరు శిష్యుల చెవులలో మంత్రములు నూది వారి నుండి ధనము లాగెదరు పవిత్ర మార్గమును మతమును బోధించదమని చెప్పెదరు కాని మతమనగానేమో వారికే తెలియదు స్వయముగా వారు అపవిత్రులు సాయిబాబా తన గొప్పతనం ఎన్నడును ప్రదర్శించవలనని అనుకునలేదు వారికి దేహాభిమానము ఏమాత్రమూ లేకుండెను కాని యందు మిక్కిలి ప్రేమ మాత్రమూ ఉండేటది నియత గురువులని అనియత గురువులని గురువులు రెండు విధములు నియత గు గురువులనగా నియమింపబడినవారు అనియత గురువులనగా సమయానుకూలముగా వచ్చి ఏదైనా సలహానిచ్చి మన అంతరంగముననున్న సుగుణమును వృద్ధి చేసి మోక్ష మార్గము తొక్కునట్లు చేయువారు నీత గురువుల సహవాసము నీవు నేనను ద్వంద్వభావమును పోగొట్టి అంతరంగమును యోగమును ప్రతిష్ఠించి తత్వమసియట్లు చేయును సర్వ విధములా ప్రపంచ జ్ఞానమును బోధించు గురువులు అనేకులు గలరు కాని మనలను ఎవరైతే సహజస్థితి ఎందు నిలిచినట్లు చేసి మనలను ప్రపంచపు ఉనికికి అతీతముగా తీసుకుని పోయెదరో వారే సద్గురువులు సాయిబాబా అట్టి సద్గురువు వారి మహిమ వర్ణనాతీతము ఎవరైనా వారిని దర్శించినచో బాబా వారి యొక్క భూత భవిష్యత్ వర్తమానములన్నిటినీ చెప్పువారు ప్రతి జీవియందు బాబా దైవత్వమును చూచేవారు స్నేహితులు విరోధులు వారికి సమానులే నిరభిమానము సమత్వము వారిలో మూర్తి భవించినవి వారు దుర్మార్గుల అవసరములు కూడా తీర్చడేవారు కలిమిలేములు వారికి సమానము మానవ దేహముతో సంచరించినప్పటికీ వారికి గృహదేహాదులయందు అభిమానము లేకుండాను శరీరధారుల వలె కనిపించినను వారు నిజమునకు నిశ్శరీరులు జీవన్ముక్తులు బాబాను భగవాను వలె పూజించిన శిరిడీ ప్రజలు పుణ్యాత్ములు ఏది తినుచున్నను త్రాగుచున్నను తమ దొడ్లలోనూ పొలములలోనూ పని చేసుకునుచున్నను వారెల్లప్పుడు సాయిని జ్ఞప్తి అందుంచుకుని సాయి మహిమను కీర్తించుచుండెడివారు సాయి తప్ప ఇంకొక దైవమును వారి ఎరిగి ఉండలేదు సిరిడి స్త్రీల ప్రేమను భక్తిని దాని మాధుర్యమును వర్ణించుటకు మాటలు చాలవు వారు పామరులైనప్పటికీ వారికున్న స్వల్ప భాషా జ్ఞానముతోనే ప్రేమతో బాబాపై పాటలను కూర్చుకొని పాడుకుని చుండేది వారికి అక్షర జ్ఞానము శూన్యమైనప్పటికీ వారి పాటలలో నిజమైన కవిత్వము కానవచ్చును యథార్థమైన కవిత్వము పాండిత్యము వల్ల రాదు అది అసలైన ప్రేమ వలన వెలువడను కవిత్వము స్వచ్ఛమైన ప్రేమభావము నుండి వెలువడను అటువంటి శిశలైన కవిత్వాన్ని విభుధులైన శ్రోతలు ఆస్వాదించగలరు ఈ పల్లె పదాల సేకరింపదగలివి సాయి అనుగ్రహముంటే ఏ భక్తుడైనా వీరిని సాయిలీల పత్రికలోనూ లేదా పుస్తక రూపములను ప్రకటించిన ఎంతయో బాగుండును వారి అనుకోవ భగవంతుని గారు లక్షణములు గలవు కీర్తి ధనము అభిమానము లేకుండుట జ్ఞానము మహిమ ఔదార్యము ఈ గుణములన్నీ బాబాలో ఉండెను భక్తుల కొరకు మానవ రూపమును అవతరించిన భగవత్వమే సాయి బాబా వారి కరుణ అనుగ్రహము అద్భుతములు వారే కరుణతో భక్తులను తమ వద్దకు కుండిన వారి మహత్యమును తెలుసుకునగల శక్తి ఎవరికి కలదు భక్తుల కొరకు బాబా నోట వెలువడిన పలుకులు పలుకుటకు సరస్వతీదేవి కూడా వెరగుచెందును ఒక ఉదాహరణ బాబా మిక్కిరి అనుకువతో ఇట్ల నడివారు మీకు రుణగ్రస్తుడను మీ దర్శనముచే నేను తృప్తుడనైతిని మీ పాదములు దర్శించుట నా భాగ్యము మీ అశుద్ధములో నేనొక పురుగును వలన నేను ధన్యుడను ఏమి వారి అనుకో బాబా యొక్క ఈ వాక్యములను ప్రచురించటం ద్వారా బాబాను కించపరిచితనని ఎవరైనా అనినచో ఈ అపరాధమునకు బాబాను క్షమాపణ కోరేదను తత్పాప పరిహారార్థమే బాబా నామజపము చేసేదను బాహ్య దృష్టికి బాబా ఇంద్రియ విషయములను అనుభవించు వాని వలే కన్పట్టినను ఇంద్రియానుభూతులలో వారికి ఏమాత్రం అభిరుచి ఉండేది కాదు ఇంద్రియానుభవముల స్పృహయే వారికి లేకుండెను వారు భుజించినప్పటికీ దేనియందు వారికి రుచి ఉండేది కాదు వారు ప్రపంచమును చూచుచున్నట్లు కనిపించినను వారికి దానియందు ఏమాత్రము ఆసక్తి లేకుండెను కామమన్నచో వారు హనుమంతుని వలె అస్కలిత బ్రహ్మచారులు వారికి యందు మమకారము లేకుండెను వారు శుద్ధ చైతన్య స్వరూపులు కోరికలు కోపము మొదలుగు భావ వికారములు శాంతించి స్వాస్థ్యము చెందడి విశ్రాంతి ధామము వేయేల వారు విరాగులు ముక్తులు పరిపూర్ణులు దీనిని వివరించుటకొక ఉదాహరణము నానావలి సిరిడిలో విచిత్ర ఉండేను అతని పేరు నానావలి అతను బాబా విషయములను పనులను చక్కబెట్టుచుండు వారు ఒకనాడతను బాబా వద్దకు పోయి బాబాను వారి గద్దె నుండి లేవవలసినదని దానిపై తాను కూర్చుండవలనని తనకు బుద్ధి పుట్టినదని అనేను వెంటనే బాబా లేచి గద్దెను ఖాళీ చేశాను నానావలి దానిపై కొంతసేపు కూర్చుండి లేచి బాబాను తిరిగి కూర్చుండమనేను బాబా తన గద్దెపై కూర్చునను నానావలి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి వెళ్లిపోయాను తన గద్దె మీద నుంచి దిగి పొమ్మని నన్ను దానిపై నీంకొకరు కూర్చుని బాబా ఎట్టి అసంతుష్టి వెలిపూచలేదు బాబాను నానావలి ఎంతగా ప్రేమించు వాడనినా అతడు బాబా మహాసమాధి చెందిన పదమూడవ నాడు దేహత్యాగము చేశాను మహాత్ముల కథాశ్రవణము వారి సాంగత్యమే అతి సులభ మార్గము సాయి బాబా సామాన్య మానవుని వలె నటించినప్పటికీ వారి చర్యలను బట్టి వారు అసాధారణ బుద్ధి కుశలతలు కలవారని తెలియవచ్చును వారు చేయునుదంతయు తమ భక్తుల మేలు కొరకే వారు ఆసనములు గాని యోగాభ్యాసములు గాని మంత్రోపదేశములు గాని తమ భక్తులకు ఉపదేశించలేదు తెలివితేటలను పక్కకి పెట్టి సాయి సాయి అను నామమును మాత్రము జ్ఞప్తి అందించుకున్నమనేది అట్లు చేసినచో వారు సర్వబంధముల నుండి విముక్తులై స్వాతంత్ర్యము పొందిదరని చెప్పి పంచాగ్నుల నడుమ కూర్చుండుట యాగములు చేయుట మంత్రజపము చేయుట అష్టాంగ యోగములు మొదలగునవి బ్రాహ్మణులకే వీలుపడను తక్కిన వర్ణముల వారికి అవి ఉపయుక్తములు కావు ఆలోచించుటే మనస్సు యొక్క పని అది ఆలోచించకుండా ఒక్క నిమిషమైనా నుండలేదు దానికి ఏదైనా ఇంద్రియ విషయము జ్ఞప్తికి తెచ్చినచో దానినే చింతించుచుండును గురువును జ్ఞప్తికి తెచ్చినచో గురువునే చింతించుచుండును మీరు సాయిబాబా యొక్క గొప్పతనమును వైభవమును శ్రద్ధగా వింటిరి ఇదియే వారిని జ్ఞప్తి అందుంచుకునుటకు సహజమైన మార్గము ఏ వారి పూజయు కీర్తనయు మహాత్ముల కథలను వినుట పైన చెప్పిన ఇతర సాధనము వలె కష్టమైనది కాదు ఇది మిక్కిలి సులభ సాధ్యమైనది వారి కథలు గల భయములన్నిటినీ పారద్రోలి పారమార్థిక తీసుకుని తీసుకునిపోవును కావున మహాత్ముల చరిత్రలను శ్రవణము చేయుడు వానినే మననము చేయుడు వానిలోని సారాంశమును జీర్ణించుకునుడు ఇంత మాత్రము చేసినచో బ్రాహ్మణులే కాక స్త్రీశూద్రాది అన్ని వర్ణముల వారు కూడా పవిత్రులగుదురు ప్రాపంచక బాధ్యతల ఎందు తగులుకొనియున్నను మీ మనస్సును సాయిబాబా కర్పింపుడు వారి కథలు వినుడు వారు తప్పక మనలను అనుగ్రహించగలరు ఇది మిక్కిలి సులభోపాయము అయినచో మరి దీనిని ఎందుకు అందరూ అవలంబించుకున్నారు అని అడగవచ్చు కారణమేమనా భగవంతుని కృపా కటాక్షము లేని ఏడల మహాత్ముల చరిత్రలను వినుటకు కూడా మనస్సు అంగీకరించదు భగవంతుని చేతనే సర్వము నిరాటంకము మహాత్ముల కథలు వినుట అనగా వారి సాంగత్యము చేయుటే మహాత్ముల సాంగత్యము చేయకలుగు ప్రాముఖ్యము చాలా గొప్పది అది మన అహంకారమును దేహాభిమానమును నశింప చావు పుట్టుకులనే బంధములను కూడా నశింపేయును హృదయ గ్రంథులను తెగొట్టును భగవంతుని సాన్నిధ్యమునకు తీసుకొని పోవును విషయ వ్యామోహముల మనకు గల అభిమానమును తగ్గించి ప్రాపంచిక కష్ట సుఖములందు విరక్తి కలుగు చేసి పారమార్థిక మార్గమున నడుపును మీకు భగవన్నామ స్మరణము పూజ భక్తి వంటి ఇతర సాధనములు ఏవూ లేకపోయినను కేవలము హృదయపూర్వకముగా మహాత్ములను ఆశ్రయించిన చోత్సాలను వారు మనలను భవసాగరము నుండి ధరింపేయు మహాత్ములు అందుకొరకే అవతరించెదరు ప్రపంచ పాపముల తొలగజేయునట్టి గంగ గోదావరి కృష్ణ కావేరీ మున్నగు పవిత్ర నదులు కూడా మహాత్ములు వచ్చి తమ నీటిలో స్నానము చేసి తమను పావనము చేయవలనని వాంఛించుచుండును మహాత్ముల మహిమ అట్టిది మన పూర్వజన్మ సుకృతముచే మనకు సాయిబాబా పాదములను ఆశ్రయించు భాగ్యము లభించినది మసీదు గోడకు ఆనుకుని ఊదీ ప్రసాదమును తన భక్తుల యోగక్షేమములకై పంచిపెట్టు స్వరూపుడును ఈ ప్రపంచము యొక్క అభావమును చింతించువాడును సదా పూర్ణానందములో మునిగియుండువాడునకు సాయి పాదములకు సాష్టాంగ నమస్కారములు ఈ అధ్యాయమును పదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణ శుభం